జగన్ని కలిశారట జూనియర్ ఎన్టీఆర్. షాక్లో ఉన్న నందమూరి బాలకృష్ణ. జగన్ ఒకప్పుడు తెలుగుదేశం పార్టీకి ఆపోజిట్లోనే అన్ని పనులు చేసేవారు. తెలుగుదేశం ఇప్పుడు క్యూఆర్ కోడ్ని పెట్టుకొని ఎంతో చక్కగా వాళ్ళకు తెలిసినటువంటి డెస్టినేషన్ చాలా ఈజీగా వెళ్ళిపోతుంది. అది కావాలంటే మాత్రం చాలా ఇబ్బందులు గురి చేస్తారంటూ అసలు కథనాన్ని అయితే చెప్పినట్లుగా తెలుస్తుంది. ప్రస్తుతం అయితే ఎక్కడ చూసినా సరే మన నందమూరి బాలకృష్ణ హవా కొనసాగుతుందని చెప్పాలి. ఎందుకంటే అటు సినిమాల్లో కానీ రాజకీయాల్లో కానీ వాళ్ళ టర్న్ నడుస్తుంది. బాలయ్య ఏ సినిమా తీసినా హిట్ బ్లాక్ బస్టర్ అవుతుంది. అలాగే ఇప్పుడు ప్రస్తుతం ఎమ్మెల్యేగా ఉన్నారు. అధికార పార్టీలో వాళ్ళ బావగారు ఉన్నారు. మరి ఈ నేపథ్యంలో నందమూరి బాలకృష్ణ ఆడిందే ఆట పాడిందే పాటగా ఉంటుంది. ముఖ్యంగా చెప్పాలంటే గత ప్రభుత్వంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన సీఎంగా ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులను అలాగే నందమూరి బాలకృష్ణని అందరినీ కూడా ఎంతో అవమానించారు. అసలు హైదరాబాద్లో ఉంటూ మరీ అంత గట్స్తో అయితే వాళ్ళని ఛాలెంజ్ చేయడానికి చాలా గొప్ప విషయం అని చెప్పాలి. ఎందుకంటే అక్కడ వాళ్ళకు ఉన్నటువంటి మాస్ ఫాలోయింగ్ వేరే లెవెల్. అందుకే ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ జగన్మోహన్ రెడ్డిని కలిసినట్లయితే వార్తలు వినిపిస్తుండటంతో అందరూ ఒక్కసారిగా షాక్ అయ్యారు. మరి అందరూ కలిసి ఆయనకి చెప్పాలనుకున్న విషయాన్ని చాలా సివియర్గా చెప్పేశారట. అదేంటంటే జగన్మోహన్ రెడ్డి కానీ లేకపోతే ఇంకొకరు కానీ రాజకీయాల కోసం నన్ను పిలిస్తే వాళ్ళని పర్మనెంట్గా ఆలోచన బంద్ చేసుకోవాలి. నేను ప్రస్తుతం సినిమాలు తప్ప రాజకీయాల గురించి ఆలోచించే పొజిషన్లో లేదంటూ మొత్తానికి జూనియర్ ఎన్టీఆర్ ఈ విషయాన్ని నేరుగా జగన్కి చెప్పడానికి వెళ్ళినట్లు తెలుస్తుంది. రాజకీయాల్లోకి రమ్మని ఎంతోమంది పిలిస్తేనే రాలేదు. మరి జగన్ పిలిస్తే ఎన్టీఆర్ వెళ్తారా?